Praise the lord. యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామం పేరట ఈ మాటలు వింటూ ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దాన ధ్యానం మీకు ఆశీర్వాదకరంగా ఉందని, ప్రతిరోజు ఒక మాట ద్వారా పరిశుద్ధ గ్రంథం నుండి దేవుడు మనతో మాట్లాడుతున్నాడని విశ్వసిస్తున్నాం. అందరికీ బైబిల్ చదివే తీరికుండదు. అందుకే కొద్ది మాటలు ధ్యానించినప్పుడు ఆ మాటలు రోజంతటిలో మనలో ఏదో ఒక సమయంలో పనిచేస్తాయి, మనల్ని బలపరుస్తాయి, ఆదరిస్తాయి. నేడు కీర్తన ద్వారా ప్రభుని స్తుతిద్దామా? పాపాల ఊబిలో పడి ఉన్న నన్ను నీ ప్రేమతో నన్ను లేపావయ్యా. ఏ తోడు లేని నాకు నా తోడుగా, నా అండగా నీవు నిలిచావయ్యా. యేసయ్యా, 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 ఆ యేసయ్యా, సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా. సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా. హల్లెలూయా. అవును, సదాకాలము ప్రభుతో జీవించే భాగ్యము ఎంతో గొప్పది. పాపాల ఊబిలో పడి ఉన్న మనల్ని తన ప్రేమతో పైకి లేపి స్థిరపరిచిన దేవుడు మన దేవుడు. మన తోడుగా అండగా నిలిచిన దేవుడు మన దేవుడు. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం నూట నలభై ఆరో అధ్యాయం పదో వచనం. యెహోవా నిరంతరము ఏలును, సీయోను నీ దేవుడు తరములన్నింటను రాజ్యము చేయును. దేవుడు నిరంతరము ఏలుబడి చేయువాడు. ఆయనను ఎవరు దింపలేరు, ఎవరు అంతం చేయలేరు. యెహోవాను మాటకు అర్థం ఉన్నవాడు, అనువాడు అని లేఖనాలు చెప్తున్నాయి. మోషే అడిగాడు, ప్రభా, నీ ప్రజల యొద్దకు నేను వెళ్తున్నాను, వాళ్ళంతా అడుగుతారు ఎవరు నిన్ను పంపించారు అని, ఏం చెప్పమంటావు, నేను వారికి ఏం చెప్పాలి అని మోషే దేవుణ్ణి అడిగినప్పుడు మోరేబు పర్వతం దగ్గర జరిగిన సందర్భంలో దేవుడు చెప్పాడు, మోషే ప్రజల దగ్గరికి వెళ్ళి ఏమంటావంటే నేను నేనే ఉన్నవాడను అనువాడను అయి ఉన్నానని చెప్పు అంటూ దేవుడు తన గురించి తాను పరిచయం చేసుకుంటూ తన స్వభావాన్ని తెలియచేశాడు. చదవబడిన వచనంలో ఆయన నిరంతరము ఏలును అనే మాట మనం చదివాం. ఆది నుండి దేవుడు మనల్ని ఏలుబడి చేయాలని ఉద్దేశించారు. ఎందుకంటే ఆయన మన సృష్టికర్త గనుక, మనల్ని నిర్మించినవాడు, ఏర్పాటు చేసుకున్నవాడు కాబట్టి మనల్ని సరైన రీతిలో పరిపాలన చేయాలని దేవుడు కోరుతున్నాడు. చాలామంది రోజుల్లో దేవుని ఏలుబడిలో ఉండడం కన్నా తమ సొంత నిర్ణయాల ఏలుబడిలో జీవిస్తూ అపవాది ఏలుబడుకు తమ జీవితాలను అప్పగించడానికి ఇష్టపడుతున్నారు. వారి జీవితాల్లో ఎన్నో ప్రతికూలతలు ఎదుర్కోవడానికి కారణం కూడా ఇది కావచ్చు. వారు దేవుని ఏలుబడిలో కాక అనేక రకాల వ్యక్తుల ఏలుబడిలోనికి జీవిస్తున్నారు. దేవుడు కాకుండా మరొకరి ఏలుబడి మన జీవితాల్లో ఉన్నప్పుడు సమస్యలు, అవాంతరాలే మనకు ఎదురవుతాయి. ఈరోజు దేవుని వాగ్దానం మన ముందుకు ఒక ప్రశ్నను తీసుకొచ్చింది. ఈరోజు వరకు నీవు ఎవరి ఏలుబడిలో ఉన్నావు? ఎవరి అధికారం కింద జీవిస్తున్నావు? ఎవరు ఇష్టానికి నీవు విలువనిస్తున్నావు? భౌతిక సంబంధమైన ఏలుబడి గురించి నేను మాట్లాడడం లేదు, కానీ ఐదు సంవత్సరాలకు ఒకసారి రాష్ట్రంలోనూ దేశంలోనూ ప్రభుత్వాలు ప్రజాస్వామ్యంలో మార్పు చెందుతూ ఉంటాయి, ప్రజలను ఏలుబడి చేస్తూ ఉంటాయి. కానీ ఆత్మీయతలో ఎవరు నీపై ఏలుబడి కలిగి ఉన్నారు? ఎవరు ఆధీనంలో నీవు ఉన్నావు? ఇంతవరకు దేవుడు కాకుండా సర్వశక్తుని ఆధీనంలో ఆయన చిత్తం, ఆయన హృదయాలోచనల ఆధారంగా జీవించలేని బ్రతుకు బ్రతుకు కాదు. లోక సంబంధమైన వ్యక్తులు నియంత్రణలో వారి ఏలుబడిలో నీ ఉంటే నీ ఆలోచనలు, నీ అలవాట్లు, నీ ఉద్దేశాలు ఎవరిని అనుసరిస్తున్నాయి, ఎవరెలా జీవిస్తున్నాయో గమనించు. కొంతమంది సిద్ధాంతాలను, మూఢనమ్మకాలను ఆధీనంలో జీవిస్తుంటారు. చాలామంది సినిమా యాక్టర్స్, లీడర్స్ని అనుసరిస్తూ తమను తాము మలుచుకుంటూ, తమను తాము వారిలా ఊహించుకుంటూ జీవితాన్ని అపవాది మార్గంలో నడిపిస్తుంటారు. లోకాన్ని విడిచి ఏ రోజైతే దేవుని పాలనకు, దేవుని ఏలుబడుకు అంగీకరించి ఆయన చిత్తానుసారమైన జీవితాన్ని స్వీకరిస్తావో ఆయన పాలన నీతి పాలన, న్యాయవంతమైన పాలన అని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. ఆయన చేత పాలించబడే నీవు అపవాది ఉచ్చుల నుండి, నాశనకరమైన దొంగ ఊబి నుండి తప్పించబడతావు. దేవుడు తన పాలనలో ఉన్న నిన్ను తప్పిస్తాడు.
తన కృపతో దీవెనతో నింపుతాడు. తరములన్నింటా రాజ్యము చేయవాడు అనే మాట మనం చూస్తున్నాం. ఆయన తరతరములకు రాజ్యం చేయవాడు, తరతరములకు నిన్ను ఆశీర్వాదకరంగా చేస్తాడు, ఆశీర్వాదంగా మారుస్తాడు. ఈరోజంతా ఈ వాగ్దానం ఆధారంగా ప్రార్థించండి. ప్రార్థన. కృపగల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. మా ప్రియులను ఈ దినమంతా ఈ వాగ్దానం ద్వారా బలపరచండి. మనుషుల ఏలుబడి కంటే, మా సొంత నిర్ణయాల ఏలుబడి కంటే, రకరకాల వ్యక్తులు, సిద్ధాంతాలు, మూఢనమ్మకాల ఏలుబడి కంటే మీ ఏలుబడి గొప్పదని, అది తరతరములు నిలిచేది అని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. మీ ఏలుబడికి అంగీకరించిన బ్రతుకులను, మీ చిత్తాన్ని అనుసరించి జీవించే బ్రతుకులను మా ప్రియులందరికీ దయచేయమని, ఈరోజంతా ఈ వాగ్దానం ఆధారంగా మమ్మల్ని బలపరచమని, ఎవరైతే ఈ వాగ్దానంతో ఏకీవిస్తున్నారో వారి జీవితాల్లో ఈ మాటలు ఫలింపచేసి మీ ఏలుబడికి వారిని స్వీకరించమని అడుగుచు యేసయ్య నామములో అడుగుచున్నాను తండ్రి, amen. Have a blessed day. God bless you all and me as well.